హయత్ నగర్ బాలుడి మిస్సింగ్ కేసు ఇంకా మిస్టరీగానే ఉంది. మంగళవారం ఇంటి నుంచి బయటకు వెళ్లిన సంజయ్ మళ్లీ తిరిగి రాలేదు. నాలుగు బృందాలుగా విడిపోయిన పోలీసులు గాలింపు చర్యలను చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్నారు. తన కొడుకు చాలా చురుగ్గా ఉంటాడని బాలుడు తల్లి సంజన చెప్తోంది. అయితే చదవట్లేదని కోపడ్డంతో ఇంట్లోంచి వెళ్లిపోయాడని తెలిపింది. చిన్నవాడైనా అన్ని విషయాల్లోనూ తన కొడుకు తననే గైడ్ చేసేవాడని తలుచుకుంటోంది తల్లి. ఎవరికి కనిపించినా సమాచారం ఇవ్వాలని కోరుతున్న సంజయ్ తల్లి సంజనతో మా ప్రతినిధి Kamal face to face.
Hayathnagar police station పరిధిలో ఎనిమిదవ తరగతి విద్యార్థి సంజయ్ అదృశ్యం ప్రస్తుతం సంచలనం కలిగిస్తుంది, కలకలం రేపుతుంది. దానికి సంబంధించి పోలీసులు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు జరుపుతున్నారు జరుపుతున్నారు అసలు ఏం జరిగింది అన్నది తల్లితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది నిన్న, ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్?
నిన్న సాయంత్రం సార్. అంటే మా నోట్బుక్ కొనుక్కోవాలి అంటే నేను ఇప్పుడు పోలేను, రేపు ఎప్పుడు కావాలి అంటే రేపు రేపటికి కావాలన్నాడు. సరే సాయంత్రము లేదా రేపు వెళ్ళి తెచ్చిస్తానులే అంటే నువ్వు ఉండలే నేను పోయి తెచ్చుకుంటాను డబ్బు ఇవ్వు అన్నాడు. పర్సులో ఉంటే చూడు తీసుకో, లేదంటే బండిలో ఉంటుంది అన్నాను. డ్రెస్ మారుస్తా అంటే ఎందుకు అంటే షార్ట్లో వెళ్ళలేను అని చెప్పి ప్యాంట్ వేసుకున్నాడు. మామూలుగా అసలు ప్యాంట్లు వేసుకోమంటే వేసుకునేవాడే కాదు, షార్ట్లే ఎక్కువ వేసుకునేవాడు. సరే వేసుకుంటే పోతాడులే అంటే అంతే అండి.
ఇక్కడ క్లాస్మేట్స్తో ఎవరితో క్లోజ్గా ఉంటాడు?
ఎవ్వరు తెలియదండి. అందరూ అదే వెళ్ళి అడిగాను, అందరితో మామూలుగా ఎవరితో కలవడు, తను బాగా చదువుతాడు అంటే సైడ్లో సెకండ్ బెంచ్లో సైడ్లో గోడవారు కూర్చుంటాడు, ఎవరితో మాట్లాడు. అలాగే
మిగతా ఫ్రెండ్స్ అంతా అంటే అతని క్లాస్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఉన్నారా?
అందరూ అందరూ ఉన్నారు సార్.
మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడారా?
ఎవరికి కాల్ చేయలేదు, ఎవరికి కాంటాక్ట్లో లేదు, ఎవరితోనూ ఇలాగా ఇట్లా ఎప్పుడు బ్యాడ్గా కానీ చెప్పడము ఇలాగా ఎప్పుడూ లేదు. చాలా మంచి బిహేవియర్, బాగే ఉన్నాడు. అసలు మాకు ఫోన్లు చేయలేదు, మెసేజ్లు పెట్టలేదు.
రెగ్యులర్గా రెగ్యులర్గా మీరు సిటీలో వెళ్ళే ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా? మీరు బాబుతో వెళ్ళిన ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా?
అవును సార్, అంటే కొత్తగా వచ్చాం కాబట్టి అన్నీ అక్కడక్కడ ఒక్కొక్క ప్లేసే వెళ్ళాం సార్. అంటే ఇప్పుడు లాస్ట్ టైం వాళ్ళ నాన్న వచ్చినప్పుడు గోల్కొండ కానీ చార్మినారు ఇలాగా అవి, తర్వాత నెక్లెస్ రోడ్డుకి వెళ్ళి పానీపూరి అలాగా అక్కడ ఎప్పుడు జాయింట్ వీల్ ఉంటుందంటే తీసుకెళ్ళాడు కానీ ఆ రోజు లేదు అక్కడ. సరే అనేసి మేము నేను బాబు నడుచుకుంటా వచ్చి పానీపూరి తిని మళ్ళీ ఇంటికి వచ్చేసాము అంతే.
ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవేళ మీ బాబు ఈ NTV చూస్తుంటే, ఎక్కడైనా చూస్తుంటే ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
సంజయ్ నాన్న వచ్చే నాన్న నువ్వు ఇంటికి, ఏమీ అనను రా నిజంగానే, అసలు ఏమన్ను నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకో, బుజ్జి దగ్గర మీ బుజ్జి దగ్గరికి పంపించేస్తాను, నేను కొడతానని నీకు ఫీలింగ్ ఉంటే మీ పెద్దమ్మ దగ్గరికి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, అక్కడే ఉండు, కానీ వచ్చే నేను డాడీతో వెళ్ళిపోతాను, నేను ఇక్కడికి వచ్చింది నీకోసం కాబట్టి నీకు నేను ఒకవేళ కొట్టి ఇట్లా భయం చేశాను ఇట్లా అరుస్తానంటే నువ్వు వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండి చదువుకో, పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉండు, దయచేసి వచ్చేయి. చెల్లి ఏడుస్తుంది నాన్న, బాగా ఏడుస్తుంది, నువ్వు వెళ్ళిన ఐదు నిమిషాల నుంచి ఏడుస్తుంది, రాలేదు, నాకు బాయ్ చెప్పాడు అన్నయ్య, ఏమి ఇంకా రాలేదు అంటూనే ఉంది, ఏడుస్తుంది, రాత్రి అంతా నిద్రపోలేదు నాన్న. అది కూడా చిన్నడా వచ్చే చిన్నడా ప్లీజ్ వచ్చే, నువ్వు బుజ్జి వాళ్ళ ఇంట్లోనే ఉండు, లేదంటే మీ పెద్దమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండు నాన్న, నేను డాడీతో వెళ్ళిపోతాను. దయచేసి ఉంటే వచ్చేనాన్న, చదువుకోకపోయినా పర్లేదు, నువ్వు వచ్చే మన ఇంట్లో ఉండిపో అంతే.